ఈరోజు సచిన్ వాకర్స్ ఆధ్వర్యంలో కందుగుల హై స్కూల్ ప్రాంగణంలో నిర్వహించినటువంటి మెగా రక్తదాన శిబిర కార్యక్రమానికి వచ్చేసిన గ్రామ ప్రజలకు ఇప్పుడు సచిన్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నారపు రవీందర్ రెడ్డి గారు వారి యొక్క సందేశాన్ని ఇవ్వబోతున్నారు.
ఈ మెగా రక్తదానం అందరం కలిసి సహకారంతో రక్తదానం చేయడం జరిగినది.
తదుపరి అసోసియేషన్ సెక్రటరీ హరీష్ గారు మాట్లాడతారు.
కందుకుల గ్రామ ప్రజలకు మరియు రక్తదాన శిబిరానికి వచ్చేసిన గ్రామ ప్రజలకు, యువకులకు మా యొక్క ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుతామని కోరుకుంటున్నాము. ఇలాంటి సపోర్ట్ మాకు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాము.
తదుపరి ఈ యొక్క రక్తదాన కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి ఎంజిఎం యాజమాన్యం వారు కూడా వారి యొక్క చిరు సలహాలు ఇవ్వదలుచుకున్నారు.
మేము ఎంజిఎం నుంచి వచ్చినవాడిని. సచిన్ వాకర్స్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు. 46 యూనిట్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకు అభినందనలు. రక్త మరి ఇది ఇంకొకటి క్యాంప్ కూడా పెట్టగలరని మనవి.
వీడియో తీయాలా?
అట్లే ప్లే చేయండి, అంతే.